ఏంటి అందరూ అలా నుంచున్నారు?
అన్ని ఊళ్ళలోనూ 1 అవర్గా పోలింగ్ జరుగుతోంది. 15% ఓటింగ్ జరిగింది, కంటిన్యూ అవుతోంది.
ఎలక్షన్ మొదలైంది, ఇంకా పూర్తవ్వలేదు కదా.
బండి బూతుకు పోని.
ఉదయం 7 గంటలకు మొదలైన ఓటింగ్ కార్యక్రమం ఎంతో వేగవంతంగా జరుగుతోంది. ఆడవారు, మగవారు, యువతీ యువకులు వారి వారి ఓట్లను ఎంతో ఉత్సాహంతో వేస్తున్నారు.
అనిత, బ్రేక్ చేద్దాం.
కన్ఫర్మ్ న్యూసా?
అవుననుకుంటాను.
ఇప్పుడే అందిన వార్త. మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తి గారి మరణానికి కారణమైన సుందర్కి వ్యతిరేకంగా అదృశ్యమైన ఆధారాలు మళ్లీ దొరికినట్టుగా తెలుస్తోంది. దీని గురించి పత్రికా విలేఖరి కోరాడ భరత్ కుమార్ తన ట్విట్టర్ పేజీలో రాసుకున్నారు. సుందర్కి వ్యతిరేకంగా అదృశ్యమైపోయిన ఆధారాలు కలిగిన పెట్టె తన వద్దే ఉన్నట్టు నేటి ఉదయం శ్రీ పుణ్యమూర్తి గారి కూతురు కోమలవల్లి గారి ఆఫీస్కి తాను వెళ్లినప్పుడు ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఇటువంటి ఆధారాలను వెల్లడించడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధమని చెప్పి కోమలవల్లి గారు పెద్ద మనసుతో తిరస్కరించినట్టు తెలియచేశారు. ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత రోజు సుందర్కి వ్యతిరేకమైన ఆధారాలను తాను బయటపెడతానని ఆమె చెప్పారు.
పానిక్ అవ్వకండి. ఆ భరత్ కుమార్ పేరుతో ట్వీట్ చేసింది నేనే.
సార్,
ఏంటి, నీకు వ్యతిరేకంగా ట్వీట్ నువ్వే పెట్టావా? సుందర్, అసలే 2% ఓట్లు కూడా పడతాయో లేదో తెలియట్లా. ఇప్పుడు ఎందుకు ఈ పని చేశావు?
గాయస్, ఇంకా 6 గంటల టైం మన చేతిలో ఉంది. ఇక గడిచే ప్రతి క్షణం మనకెంతో ముఖ్యమైంది. నేను చెప్పింది మాత్రమే చేయండి. అర్థం కాకపోతే అడగండి. ఓకే?
ఇది సుందర్ పనే.
వాడికి వ్యతిరేకంగా వాడే ఆధారాలు ఉన్నాయంటున్నాడు. ఎలక్షన్ ముందు అలాంటి ఆధారాలు బయట పెట్టకూడదని నువ్వన్నట్టుగా నీకు మంచి పేరు తెచ్చాడు.
ఇంకొకటి పేరుతో వీడు ఎందుకు ట్వీట్ చేస్తున్నాడు?
మేడం, మీ నాన్నగారు చెప్పిన ఆధారాలు మళ్లీ దొరికినా ఎలక్షన్ రోజు బయటపెట్టడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధమని వద్దని చెప్పారనుకుంటున్నారు. మీరెలా ఇంత మెచ్యూర్డ్గా?
ఎలక్షన్ రోజు ఏ విషయం రట్టు చేసినా అది ఎలక్షన్ రూల్స్ మీరినట్టు అవుతుంది. అందుకే ఏదైనా ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేద్దామని నేను అన్నాను.
It's really nice ma'am. Me నాన్నగారి desk.
Thank you, thank you.
Madam, one more good news. ఆ Korada.com Bharat Kumar ఇప్పుడు ఇంకో ట్వీట్ పెట్టాడు మేడం. మల్టీనేషనల్ కంపెనీలో సుందర్ తీసుకున్న 2 కంటైనర్ల డబ్బున్న చోటు ట్వీట్ చేశాడు మేడం.
కంటైనర్లో ఉన్న డబ్బా? అది మన డబ్బు కదా, వాడిదేనెందుకు చెప్పాడు?
సుందర్ మీద 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేయబడింది. ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎన్నికలకు సంబంధించినంత వరకు వారు తప్పకుండా డిపాజిట్ కోల్పోతారు.
ఎలక్షన్స్ జరుగుతున్న ఈ టైంలో సుందర్ మీద కంటిన్యూస్గా వస్తున్న కథనాలు విని షాక్ అయ్యాను. ఇది ఎన్నికల రోజు కాబట్టి ప్రజలు డైవర్ట్ అవుతారు, నిబంధనలు మీరినట్టు అవుతుంది. శ్రీ భరత్ కుమార్ గారికి ఈ ఆధారాల్ని రేపు పోలీసులకి అప్పగించిపోతున్నానని ఉదయం మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పాను. ఈ ఒక్కరోజు ఏం చేయకుండా మీరు మౌనంగా ఉండాలని కోరుతున్నాను.
సార్, మనం ఎలక్షన్లో ఓడిపోయినా పర్వాలేదు సార్, మీరు కొంచెం ట్వీట్ చేయడం ఆపండి సార్. మన కోసం పోలీసులు వెతుకుతున్నారు. మా నాన్న ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు సార్.
భలేవాడివే, ముందే చెప్పొచ్చుగా, ఇప్పుడే ట్వీట్ పెట్టాను.
Sir, Bharat Kumar body sir. Korada.com Bharat Kumara చనిపోయి చాలా రోజులైనట్టుంది.
ఇప్పుడు భరత్ కుమార్ ప్రాణాలతో లేడా?
కోమలవల్లి ఇతని పొద్దున కలిసని చెప్పిందిగా.
ఉదయమే ఆధారాలు పాపకిచ్చారని ట్వీట్ చేసినప్పుడు అవును నిజమే అని ఆవిడే చెప్పింది కదా.
10 రోజుల క్రితం చనిపోయిన వ్యక్తిని తను పొద్దున కలిశానని చెప్పింది.
ఉదయం మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పాను. ఉదయం మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పాను. ఉదయం మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పాను.
కానీ అతను చనిపోయి 15 రోజులైతే ఉదయం ఎలా కలిసుంటారన్న సందేహం వ్యక్తమవుతోంది. ఈ విషయం గురించి కోమలవల్లిని అడగాలని ఎంత ప్రయత్నించినా ఆవిడ అందుబాటులోకి రాలేదు.
టైం 2 అయింది. ఇప్పుడు ఎంత పోలైంటుంది?
45% పోలయ్యాయి. ఎంత లేదన్నా మాక్సిమం 60% పోలవుతాయి. నువ్వేం దిగులు పడకు పాప, వాడేం చేసినా గెలవబోయేది మనమే.
మీలో చాలా మందికి అనుమానం వచ్చుండొచ్చు, ఇవన్నీ చేస్తోంది సుందరేమోనని. ఎస్, నేనే. 15 రోజులకు ముందు చచ్చిపోయిన వాడు ట్వీట్ పెట్టిన విధంగా నేను పెట్టిన ఫస్ట్ ట్వీట్తోనే పాపకు తెలిసే ఉంటుంది అది నేనే అని. బట్ నేనేం చేయబోతున్నానో తెలియదు గనక, చచ్చిపోయిన వాడు ఎప్పటికీ రాబోయేది లేదు గనక పాప అబద్ధం చెప్పింది. అది మాత్రమే కాదు, మాజీ సీఎం పుణ్యమూర్తి గారు చనిపోయింది ఎలాగో ఇంకొద్దిసేపట్లో చాలా ముఖ్యమైన వారు లైవ్లోకి వచ్చి చెప్తారు. వారే పుణ్యమూర్తి గారి భార్య, పాపకి సొంత అమ్మ. ఇంతవరకు ఎవరు ఓటేయకపోతే ఇంకొద్దిసేపు వెయిట్ చేయండి. 2:30కి లైవ్లోకి వచ్చి మాట్లాడతారు. విన్న తర్వాత ఓటేయండి.
అమ్మా, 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 అమ్మా,
ఏంటమ్మా?
అమ్మ కనపట్లేదు. అమ్మ మాట్లాడకూడదు అంకుల్. ఇంకా 4 గంటల టైం ఉంది. అమ్మ మాట్లాడపోతే జరిగినంత నేను వేరే విధంగా మార్చేస్తాను. అమ్మా, అమ్మ ఇక్కడ.
అమ్మగారు అయ్యగారు సమాధి కాడికి వెళ్ళారమ్మా.
ముందుగానే వచ్చారా మీరు? రిపోర్టర్స్ వెనకాల వస్తున్నారు. ఇంకా 10 నిమిషాలుంది. న్యూస్ రీడర్ని చూడలేదు కదా?
నువ్వెంతసేపు వెయిట్ చేసినా రిపోర్టర్స్ ఎవరూ రారు. ఎలక్షన్ పూర్తి అయ్యాక న్యూస్ తప్పకుండా వస్తుంది. ఏ న్యూస్ చెప్పనా?
ఏం లేదమ్మా, ఏం లేదు. Are you okay?